Hello friends, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to our channel. ఈరోజు మనం చేసే రెసిపీ ఆల్ టైం అందరికీ ఫేవరెట్ అయిన mirchi bajji అండి. సాయంత్రం వేళ వేడి వేడిగా mirchi bajji తింటుంటే ఆ సంతోషమే వేరు కదా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మీద హాఫ్ కప్పు వరకు శనగపిండి తీసుకోవాలండి. అందులోకి హాఫ్ స్పూన్ వరకు మిర్చి పౌడర్, తగినంత ఉప్పు వేసుకోవాలి. కాస్త పసుపును వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ఓమ వేసుకోవాలండి. జీలకర్ర ఎల్లిపాయ కలిపి దంచిన పేస్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చిటికెడు వంట సోడా కూడా వేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మంచిగా కలుపుకోవాలండి. బాగా లూజ్గా కాకూడదు పిండి, బాగా చిక్కగా కూడా కాకూడదండి. కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది మనకి రావాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి, ఉండలు లేకుండా. చూడండి, సాఫ్ట్గా రావాలి. ఒక వన్ మినిట్ వరకు కలుపుకోవాలండి మంచిగా. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటేనే మిర్చికి మంచిగా పట్టుకుంటుందండి పిండి. ఇప్పుడు మసాలా ఒక చిన్న బౌల్లోకి ధనియా పౌడర్, కాస్త ఉప్పు, కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలండి. ఇది మసాలా పౌడర్. ఇప్పుడు నెక్స్ట్ మంచి పెద్ద సైజ్ మిర్చీలు తీసుకోవాలండి. కడిగి శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇందులోకి చాకుతోటి పొడుగా చీరి అందులో ఉన్న గింజలన్నీ తీసేయాలండి. ఇవి హెల్త్కి మంచివి కావు కదా. చూడండి, మొత్తం తీసేసి ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మసాలా పౌడర్ని మిర్చిలోకి రాసుకోవాలండి. దీని అన్నిటినీ ఇలాగే చేసి పెట్టుకోవాలి. చూడండి, మనకు మిర్చీస్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని వేడి వేడి నూనె బాగా వేడిగా ఉండాలండి. ఇప్పుడు మనం మిర్చిని సగంలో ఇలా హాఫ్గా పట్టుకొని మనం వేయాలండి. మొత్తం ముంచితే మిర్చి ఫ్రై అవ్వదు కదా, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. మనం ఇలా సైడ్కి పట్టుకొని మిర్చీస్ వేసుకోవాలండి. అప్పుడే మిర్చి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. లోపల మిర్చి కూడా తినేయచ్చండి, అంత బాగా టేస్ట్గా కూడా వస్తుంది. చూడండి, మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా. కొంచెం టైం పడుతుందండి. లోపల మిర్చి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, డ్రై అవుతుంది కదా.
పిండి కూడా పచ్చిగా ఉండకుండా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు అయితే సరిపోతుంది. టూ టు త్రీ మినిట్స్ అయినా పడుతుందండి టైము. కలర్ చేంజ్ అయ్యి మంచిగా డ్రై కావాలండి. చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇలాగే మిగతా కూడా చేసుకోవాలండి. ఇలాగే సగంలో పట్టుకోవాలండి. ఇలా అడ్డంగా పట్టుకొని మనం వేసేసుకోవాలండి. సాయంత్రం వేళ చలికాలం కదా, వేడి వేడి mirchi bajji తింటుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి మిర్చీస్. మిర్చీస్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ మిర్చీస్లోకి కొంచెం మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకొని అన్నిట్లోకి వేసుకోవాలండి. నెక్స్ట్ చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేడివేడిగా తినేయడమే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేస్తారు కదూ, మీరు కూడా అప్పుడప్పుడు ట్రై చేసుకోండి. మిర్చి మాత్రం లోపల కూడా ఫ్రై అయ్యేలాగా చేసుకొని తినండి, పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. ఈ tasty మిర్చి బజ్జీని మనం ఎలా ప్రి ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. Please like, share and subscribe to my channel. Next వచ్చేసి మనం శనగల తాలింపు చూద్దామండి. చూడండి, టేస్టీ అయిన శనగల తాలింపు మనం ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మళ్ళీ హెల్త్కి కూడా చాలా బలం కదా. ముందుగా మనం ఏం చేసుకోవాలో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఒక త్రీ అవర్స్ వరకు శనగలు నానబెట్టి పెట్టుకోవాలండి. అప్పుడే తొందరగా ఉడుకుతాయి. కుక్కర్ తీసుకొని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగల్ని కుక్కర్లోకి వేసుకోవాలండి. ఇవి బలం కూడా ఇస్తాయండి పిల్లలకైనా పెద్దలకైనా. చూడండి, ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల శనగలు టేస్టీగా వస్తాయండి, ఉడికి సాల్టీగా ఉంటాయి మంచి, లేకపోతే చప్పగా వస్తాయి. చూడండి, ఇలా నలిపితే స్మాష్ అయ్యేలాగా చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ చాలా తక్కువగా వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, చిన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిరపకాయలు, కొన్ని ఆనియన్స్ వేసుకోవాలండి. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ కరివేపాకు వేసుకొని కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కలు వేసుకొని అన్నిటినీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చివరగా కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకోవాలండి. ఇప్పుడు అన్నీ మంచిగా ఫ్రై అయ్యాయి కదా.
చూడండి, ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న శనగల్ని వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఒక త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. శనగలు ఉడకడానికి maximum five to seven eight whistles వరకు వస్తే మంచిగా ఉడుకుతాయండి శనగలు. చూడండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాక మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఆ ఫ్రై అవుతుంటేనే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా పట్టుకుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు మిర్చి పౌడర్, హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. కాస్త ధనియాల పొడి వేసుకోవాలండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మంచిగా కలిపేసుకొని ఇంకొక టూ మినిట్స్ వరకు కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి చిన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈవినింగ్ టైంలో ఇలా రెండు రకాల స్నాక్స్ చేసుకొని మీరు తినేయచ్చు, పిల్లలకు కూడా పెట్టచ్చు. చూడండి, మనకు రెడీ అయిపోయాయి కదా. ఈ tasty recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేశారు కదా. Thank you for watching.